జీవితం అంటే ఏమిటి? ప్రారబ్ధ కర్మ అంటే ఏమిటి? జీవితం అంటే అనుభవాల ధార అని పెద్దలు చెబుతారు. జ్ఞానేంద్రియాల ద్వారా బాహ్య విషయాలను తెలుసుకోవటం, కర్మేంద్రియాల ద్వారా తన ప్రతిస్పందనను వెలిపుచ్చడం, ఈ రెండు జరుగుతున్నంతకాలం జీవితం ఉన్నట్టు. ఇవి ఆగిపోయినప్పుడు మనిషి చనిపోయినట్టు లెక్క. పై పద్ధతిలో జీవితం నడుస్తుండగా నిరంతరం జరిగే ఈ కార్యకలాపాల వల్ల మనిషిలో కొన్ని సూక్ష్మమైన ముద్రలు పడతాయి. వాటిని సంస్కారాలు లేదా వాసనలు అని అంటారు. అవి మనుషుల అంతరాంతరాలలో నిగూఢంగా ఉండి మనోబుద్ధులకు నిత్యం ప్రేరణలు ఇచ్చి, కోరికలు కల్పించి బాహ్య ప్రపంచంలో పనులు చేసేట్టు చేస్తాయి. ఇలా పనులు జరుగుతున్నప్పుడు సమాజంలో, ప్రకృతిలో కొన్ని సుఖప్రదమైనవి, దుఃఖప్రదమైనవి మార్పులు జరుగుతాయి. అవి మనుష్యులకి అటువంటి ఫలాలను తిరిగి ఇస్తాయి. వీటిని కర్మఫలం అని అంటారు. ఆ కర్మఫలాలు కూడా సూక్ష్మ రూపంలో పక్వం అవుతుంటాయి. ఒక జన్మ ముగియగానే అంతర్గతంగా ఉన్న వాసనలలో ప్రబలమైన వాసనలు కర్మఫలాలతో పరిపక్వమైన ఫలాలు కలిగి రాబోయే జన్మ రూపునిస్తాయి. దీనికి ప్రారబ్ధ కర్మ అంటారు. మన ప్రస్తుత జీవితం ప్రారబ్ధ కర్మల వల్ల నిర్మాణమైనది. అందువలన జీవితమంతా చేసే పనులు, అనుభవించే సుఖదుఖాలు బ్లూ ప్రింట్ లాగా అన్నీ పుట్టడానికి ముందే సిద్ధంగా ఉన్నాయి. లోకా సమస్త సుఖినో భవంతు.